Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వాక్యాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుకుందాం. తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒక మాటని మనం గమనిస్తూ ఉన్నాం. దినమంతయు నా చేతులు చాపుచున్నాను అనే ఈ యొక్క మాటను మనం చూసినప్పుడు మన కొరకు మనము కావాలనుకున్న వాళ్ళు, మనల్ని ప్రేమిస్తున్నటువంటి వారు, నా దేవుని బిడ్డలారా, మనతో జీవితాన్ని పంచుకుంటున్నటువంటి వారు దినమంతా కూడా మన కొరకు చేతులు చాపుకుని ఉన్నటువంటి వారిని మనము చూస్తున్నామా అనంటే ఏ సందేహం లేకుండా చెప్పచ్చండి, ఎవ్వరూ లేరని. ఎందుకనంటే వారి పనులు మానుకొని, వాళ్ళ డ్యూటీలు మానుకొని, వారికి ఉన్నటువంటివన్నిటిని కూడా ప్రక్కన పెట్టి కేవలము మన కొరకు మాత్రమే చేతులు చాపుకొని దినమంతా కాచుకొని కూర్చున్న వారు ఎవరు లేరు కదండి. కానీ నా దేవుని బిడ్డలారా, మన కొరకు ఇదిగో రెండు చేతులను సిలువకు అప్పగించుకొని, ఇదిగో మన కొరకు నా దేవుని బిడ్డలారా గాయాల మధ్యలో వేలాడుతూ ఇదిగో నశించిపోచున్న వారులారా, లోబడిని ప్రజలారా, ఇదిగో మీ ఆలోచనను అనుసరించే చెడు మార్గములో నడుస్తున్నటువంటి వారులారా, నా యొద్దకు రండి అని నా దేవుని బిడ్డలారా తన చేతులు చాపి మనల్ని పిలిచే దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఏ సందేహం లేకుండా చెప్పచ్చండి. ఇదిగో ఆయన రెండు చేతులు ఇదిగో మన కొరకే పిలువబడుతున్నాయి, మన కొరకే ఆయన ఆ చేతులను చాపి ఉన్నట్లుగా మనం చూస్తామండి. ఈ రోజున ఈ యొక్క వాక్యం వింటున్నప్పుడు ఎవరి కొరకు ఆయన అలాగా తన చేతులు చాపుకొని ఉన్నాడు అని అంటే వారి ఆలోచనను బట్టి ఇదిగో చెడు మార్గంలో నడుస్తున్న వాళ్ళు ఉన్నారట, లోబడనొల్లని ప్రజలు ఉన్నారట, వారి కొరకు ఆయన చేతులు చాపి ఉన్నారు. రండి, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. నా యొద్దకు రండి, మీకు స్వస్థతను కలగజేస్తాను. నా యొద్దకు రండి, మీకు సమాధానము కలగజేస్తానని ఆయన వారిని పిలుస్తూ ఉన్నాడండి, పిలుస్తూ ఉన్నాడు. నా దేవుని బిడ్డలారా, ఇదిగో మనం చూస్తూ ఉన్నాం. మరి చిన్న కుమారుడు తప్పిపోయినప్పుడు తండ్రి ఏ రీతిగా అయితే తన కొరకు ఎదురు చూశాడో ఆ రీతిగా పరమలోకమందున్నటువంటి మన తండ్రి కూడా మన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడండి. కానీ వేగిరపడి ఇదిగో మరి ఆయన యొద్దకు వెళ్ళుటకు ప్రభు సహాయం చేయలాగా ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలం మందు నాయన మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు అయ్యా. అనేకులు నాయన తప్పిపోతున్నారయ్యా, నీ మార్గములో నుంచి తప్పిపోతున్నారు నాయన. అయినప్పటికీ వారి కొరకు నాయన చేతులు చాపి ఉన్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రతి వారిని చెంతకు చేరటానికి కృప దయచేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.